అవుతుంది. కౌలు పళ్ళు ఆవు పాలు ఎర్ర ఉన్నాయో తెల్ల ఉన్నాయో చూడలేదు. రేపన్న రోజుని కౌలు పళ్ళు ఆవు పాలు తీసుకురావాలి గొప్ప తీసుకొస్తున్నావా?
తీసుకొచ్చేస్తానండి.
అన్నప్పుడు ఈ గొల్ల గొప్ప తిప్పోతున్నాడు. ఆయన శాస్త్ర ప్రభుత్వం తోలుకున్నప్పటికీ ఈ ఆవు యథావిధిగా ఉన్నాయన పుట్ట వద్దకు వెళ్ళి రాణి సెంట్లకు సెంట్లు చెప్పి ఆ పుట్టలో ఉన్న దేవుడు వాడిచ్చేస్తుంది గోవిందా. యథావిధిగా వచ్చి ఊరిలో ముందు ఊళ్ళో కలిసిపోయింది. కలిసిపోయినప్పటికీ ఈ గొల్ల కమ్మున్న ఆ కవులు పళ్ళు ఒక దొంగ పెడుతున్నాడు గోవిందా. దా దా రే
ఎవరిడే దేవుడు అంటే రోజు మా ఆవిడ పాలు తాగేస్తానండి.
దేవుడు.
నాయన అలాగన్నప్పటికీ ఈ నూరుగల మందరికి వదిలేడా వదిలేడా దోడా వదిలేడా దోడా వదిలేడా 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 దోడా వదిలేడా గొల్లల కర్రోడా. నాయన కౌలు పిల్ల దొంగ వదిలేడు. దొంగ పెట్టి
ఏం చేస్తున్నావురా?
I love you. రే ఏంట్రా ఏం చేస్తున్నావు? తగిన రే తగే తీసే తీసే తీసే. నాయన అలా అన్నప్పటికీ కడుపులో పోలే గట్టిగా గట్టిగా లాగుతున్నాడమ్మా లాగుతున్నాడమ్మా,
గట్టిగా గట్టిగా లాగుతున్నారమ్మా లాగుతున్నారమ్మా,
గట్టిగా గట్టిగా లాగుతున్నాడమ్మా లాగుతున్నాడమ్మా.
గట్టిగా గట్టిగా లాగుతున్నారమ్మా లాగుతున్నారమ్మా.
ఓ దున్నిచే దున్నిచే పొడిసే పొడిసే రే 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 ఏం చేస్తున్నా?
అయ్యి బాబు ఏం చేస్తున్నావు?
ఆవిడని పడితే నువ్వు ఆడుకున్నారా?
ఒరే ఆవులు లాగండ్రా రే, ఒరే ఆవులు లాగండ్రా, ఒరే లాగండ్రా, అయ్య బాబా, ఒరే రే లాగండ్రా, ఒరే ఒరే ఆవు లాగరా, ఒరే ఆవు లాగరా బాబోయ్, అయ్య బాబా లాగరా, అవురా, ఏ లాగరా, ఏ లాగరా, అయ్య బాబా, అయ్య బాబా, ఓ రాజా.
ఓ రాజా రాజా.